మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది. మంగళగిరిలో అయ్యప్ప స్వాముల సమక్షంలో నారా లోకేష్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన వారందరికీ బియ్యం, పప్పులు, ఉప్పులు, కారం వగైరా వంటి సరుకుల పంపిణీతో పాటు మంగళగిరిలో భక్తులు ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి భక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేసినటువంటి మహాపడి పూజకు నారా లోకేష్ వచ్చి ఆ పడి పూజను విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించి అక్కడి నుంచి సహాయ సహకారాలు అందుకొని వాళ్ళ సహాయ సహకారాలతోని కొంత గవర్నమెంట్కు అందించినట్టుగా సమాచారం ఉంది.